తాగు, సాగునీటి అవసరాలకు ప్రాణాధారం నదులు. తమను బతికించే నదులను అందుకే భారత్లో పవిత్రంగా దైవంతో పోలుస్తారు. అయితే అలాంటి నదులను కాలుష్యం అపవిత్రం చేస్తోంది. పట్టణీకరణ కారణంగా ఉత్పన్నం అవుతున్న వ్యర్థాలు, పరిశ్రమల రసాయనాలు, ప్లాస్టిక్ నదులకు శాపంగా పరిణమిస్తున్నాయి. కాలుష్య తీవ్రత పెరగడంతో నదీ జలాల్లో ఆక్సిజన్ తగ్గి మానవులతో పాటు జలచరాలకు, మొక్కలకు పెను ముప్పు ఏర్పడుతోంది. కృష్ణా, గోదావరి నదుల్లో కాలుష్యం, నీటి నాణ్యతపై కేంద్ర జలసంఘం చేసిన అధ్యయనంలో ఆందోళన రేకెత్తించే ఇలాంటి అంశాలు వెలుగులోకి వచ్చాయి. రెండు నదుల్లో వ్యర్థాల సాంద్రత, పీహెచ్ స్థాయి పెరగడంతో పాటు నీటిలో ఆక్సిజన్ శాతం తక్కువగా ఉన్నట్లు తేలింది. ఈ నేపథ్యంలో ప్రభుత్వాలతో పాటు ప్రజలు మేల్కోకుంటే వాటి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
కృష్ణా గోదావరి నదులు తెలుగు రాష్ట్రాలకు జీవనాడులు. కోట్ల మందికి తాగునీరు, లక్షల ఎకరాలకు సాగునీరు అందించే జలతరంగిణులు. ఇంత కీలకమైన నదీ పరివాహకంలోని కొన్ని ప్రాంతాలు కాలుష్య కాసారాలుగా తయారయ్యాయి. ఈ నదుల్లోని నీటిని నేరుగా తాగితే అతిసారం, స్నానం చేస్తే చర్మ సంబంధ వ్యాధులు రావడం ఖాయం. వాటితో పాటు ఉపనదీ జలాల్లో ఆక్సిజన్ స్థాయి క్షీణించడంతో చేపలు సహా జలచరాలకు ప్రాణ సంకటంగా మారింది. కృష్ణా, గోదావరి నదులు, వాటిలో కలిసే ఉపనదుల పరివాహక ప్రాంతాల్లో నీటి నాణ్యతపై కేంద్ర జలసంఘం ఇటీవల చేసిన అధ్యయనంలో ఈ విషయాలు వెలుగుచూశాయి. మే నెలలో కేంద్ర జలసంఘం రెండు నదుల్లో నీటి నాణ్యతను పరిశీలించింది. గోదావరి బేసిన్లోని పదిహేను ప్రాంతాలు, కృష్ణా బేసిన్లోని పదమూడు ప్రాంతాల్లో నీటి నమూనాలను సేకరించి పరీక్షించింది. మొత్తంగా రెండు నదులకు సంబంధించి నీటి నాణ్యత సగటున బి గ్రేడ్ చేశారు. కొన్ని చోట్ల ఇది సి గ్రేడ్ కూడా ఉంది. ఈ రెండు నదుల్లో పరిమితికి మించి కొలీఫామ్ బ్యాక్టీరియా ఉండటంతో పాటు నీటి నాణ్యత ఘోరంగా ఉన్నట్లు తేలింది. దీంతో జలచరాలకు కూడా ప్రాణగండం ఉండటంతో పాటు మొక్కలకు ముప్పు ఉందనే ఆందోళన వ్యక్తమవుతోంది. కృష్ణానదికి తుంగభద్ర, మూసి, మున్నేరు, వేదవతి తదితర ఉపనదులు ఉన్నాయి. కృష్ణా బేసిన్లో వివిధ వ్యర్థాల సాంద్రత, టర్బిడిటీ నమూనాలు సేకరించిన అన్ని చోట్ల వాటి పరిమితి దాటింది. కర్నూలు జిల్లా భావాపురం వద్ద తుంగభద్ర నదిలో, నల్గొండ జిల్లా దామరచెర్ల, వలిగొండ వద్ద కృష్ణానదిలో టర్బిడిటీ ప్రమాదకర స్థాయిలో ఉంది. టర్బిడిటీ ఒకటి నుంచి నాలుగు మధ్య మాత్రమే ఉండాలి. భావాపురం వద్ద ఏకంగా నలభై ఉండగా దామరచెర్ల వద్ద పదిహేను, వలిగొండ, వాడపల్లి వద్ద పదమూడు, విజయవాడ వద్ద ఎనిమిదిగా వ్యర్థాల సాంద్రత ఉంది. వ్యర్థాల అధిక సాంద్రత కాంతిని నీటిలోకి చొచ్చుకుపోయే సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. ఫలితంగా జలచరాల జీవనం, దిగువన ఉన్న మొక్కల కిరణజన్య సంయోగ క్రియపై ప్రతికూల ప్రభావం పడుతుంది. మొక్కలు ఎదగకపోవడం సహా నీటిలో కరిగి ఉంటే ఆక్సిజన్ తగ్గి శ్వాస తీసుకోలేక చేపలు చనిపోతాయి.
నగరాల పక్కన ఉన్న నదులు మొదట్లో శుభ్రమైన నదులైనా తర్వాత తర్వాత నగరంలో ఉండే చెత్త, నగరంలో ఉండే మురికి నీరు, మురుగునీరు అన్నీ చేరి అపరిశుభ్రంగా మారుతున్నాయి. నదుల అంచున ఉన్న ఈ నగరాలు నగరాలన్నింటిలోనూ మురుగునీటి శుద్ధి కేంద్రాలు ఏర్పాటు చేయడానికి, వాటిని నిర్వహించడానికి భారత ప్రభుత్వం నుంచి సపోర్ట్ వస్తుంది. ఆ సపోర్ట్ ద్వారా ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి నదికి అంచున ఉన్న నగరాలన్నింటిలోనూ ఈ మురుగునీటి శుద్ధి వ్యవస్థని ఏర్పాటు చేస్తున్నారు. ఇది జరుగుతుంది. కానీ నగరం ఎంత స్పీడ్గా, ఎంత వేగంగా విస్తరిస్తుందో, నగరంలో మురుగు ఎంత వేగంగా విస్తరిస్తుందో అంత వేగంగా మనకి మురుగునీటి శుద్ధి కేంద్రాలు రావట్లేదు.
నీటిలో కొలిఫామ్ బ్యాక్టీరియా అసలే ఉండకూడదు. కానీ తెలుగు రాష్ట్రాల్లో కృష్ణానదీ జలాల్లో అది అన్ని చోట్ల పరిమితికి మించి ఉంది. వలిగొండ వద్ద గరిష్టంగా రెండు వేల రెండు వందలు, విజయవాడ వద్ద పంతొమ్మిది వందల అరవై ఏడు, వాడపల్లి వద్ద పదిహేను వందలు, భావాపురం వద్ద దామరచెర్ల వద్ద పద్నాలుగు వందలుగా కొలిఫామ్ బ్యాక్టీరియా నమోదైంది. నీటిలో కొలిఫామ్ బ్యాక్టీరియా స్థాయి పెరిగే కొద్దీ నీటి ద్వారా వ్యాధులు సంక్రమించే ప్రమాదమూ పెరుగుతూ ఉంటుంది. ఆ నీటిని తాగితే డయేరియా, జ్వరం, వాడితే చర్మరోగాలు వస్తాయి. నీటిలో పీహెచ్ విలువ ఆరు పాయింట్ ఐదు నుంచి ఎనిమిది పాయింట్ ఐదు ఉండాలి. అయితే విజయవాడ వద్ద కృష్ణానదిలో పీహెచ్ విలువ గరిష్టంగా ఎనిమిది పాయింట్ నాలుగు ఐదుగా ఉంది. గోదావరి నదిలో కూడా కాలుష్యం తీవ్రంగానే ఉంది. కృష్ణాతో పోలిస్తే గోదావరిలో పీహెచ్ స్థాయిలు అధికంగా ఉన్నాయి. పేరూరు వద్ద పరిమితిని మించి ఏకంగా ఎనిమిది పాయింట్ ఐదు ఆరుగా నమోదైంది. దీంతో నీరు నేరుగా తాగడానికి వీల్లేని పరిస్థితి ఉంది. జలచరాలు, మొక్కలు జీవించడానికి అనువుగా లేదు. కొలిఫామ్ బ్యాక్టీరియా కూడా అన్ని చోట్ల పరిమితికి మించి ఉంది. పేరూరు వద్ద రెండు వేల ఎనిమిది వందలు, రాజమహేంద్రవరం వద్ద రెండు వేల రెండు వందలు, సంగం వద్ద రెండు వేల అరవై ఏడు, పోలవరం వద్ద పదహారు వందలు, భద్రాచలం వద్ద పదిహేను వందలు కొలిఫామ్ బ్యాక్టీరియా నమోదైంది. వ్యర్థాల సాంద్రత, టర్బిడిటీ మాత్రం కృష్ణాతో పోలిస్తే గోదావరిలో తక్కువగా ఉంది. అయితే అది కూడా నిర్దేశిత ఒకటి నుంచి నాలుగును మాత్రం మించింది. పోలవరం వద్ద వ్యర్థాల సాంద్రత అధికంగా పది ఉంది. పేరూరు, భద్రాచలం వద్ద ఎనిమిది, రాజమహేంద్రవరం వద్ద ఐదుగా టర్బిడిటీ నమోదైంది.
ప్రజల పాత్ర ఏముంది అంటే, మనం చెత్తని ఎక్కడంటే అక్కడ ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా మనం విసర్జించి వదిలేస్తున్నాం కదా. అవి మనం నిర్దేశిత ప్రాంతాల్లో నిర్దేశిన నిర్దేశిత పద్ధతుల్లో మాత్రమే చెత్తని మనం వదలాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ చెత్త మొత్తం కూడా రోడ్డు మీద అంతా చేరి ఆ ఆ మురికి కాలువలోకి చేరి, ఆ కాలువలో ట్రీట్మెంట్ కూడా కాకుండా చెరువుల్లోకి చేరి, ఆ చెరువుల్లోంచి బయటికి వెళ్ళి నదుల్లో కూడా ఈ చెత్త కనిపిస్తుంది.
నీటిలో ఆక్సిజన్ DO విషయంలో మాత్రం గోదావరి నది మెరుగైన స్థితిలో ఉంది. లీటర్ నీటిలో DO కనీసం నాలుగు మిల్లీగ్రాములు ఉండాలి. గోదావరిలోని అన్ని పాయింట్ల వద్ద ఐదు కంటే ఎక్కువగానే నమోదైంది. బయోలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ బీఓడి కూడా లీటర్ నీటిలో నిర్దేశిత పరిమితి అయిన మూడు మిల్లీగ్రాముల లోపే ఉంది. గోదావరి నదికి సంబంధించి చూస్తే తెలుగు రాష్ట్రాలతో పోలిస్తే మహారాష్ట్రలో కాలుష్య ప్రభావం మరింత అధికంగా ఉంది. నగరాలు, పట్టణాలు, గ్రామాల పరిధిలో శుద్ధి చేయని మురుగునీరు, పరిశ్రమల వ్యర్థాలు వచ్చి కలుస్తుండటంతో వీటిలోని నీరు నాణ్యతను కోల్పోయిందని అధ్యయనం విశ్లేషించింది. ప్లాస్టిక్, రసాయనాలు గోదావరికి శాపంగా మారాయి. నదుల్లో పెరుగుతున్న కాలుష్యం భూమిపై ఉన్న ప్రతి జీవి, మొక్కపైన స్పష్టంగా ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం దేశంలో ప్రజలకు వస్తున్న రోగాలు, ప్రత్యేకించి క్యాన్సర్ లాంటి వ్యాధులకు కాలుష్యం, ముఖ్యంగా నీటి కాలుష్యమే కారణమని అధ్యయనాలు చెబుతున్నాయి. గంగానది చివరగా ప్రవహించే పశ్చిమ బెంగాల్లోని ఐదు వందల తీర గ్రామాల్లో ప్రతి కుటుంబంలో ఒకరు క్యాన్సర్తో బాధపడుతున్నారు. దానికి కారణం గంగానది కాలుష్యమేనని విశ్లేషణలు స్పష్టం చేస్తున్నాయి. అదే తరహాలో దేశవ్యాప్తంగా ఉన్న ఇతర నదుల్లో పెరుగుతున్న కాలుష్యం కూడా పలు అనారోగ్య సమస్యలకు కారణమవుతోంది.
వాళ్ళ పూణే నగరం కాలుష్యం అంతా కూడా ఆ భీమా నది ద్వారా వచ్చి కృష్ణా నదిలో కలుస్తుంది. సో ఈ కలిసిన కాలుష్యము కొంతవరకు వ్యర్థ పదార్థాలు ఏవైతే ఉంటాయో సాలిడ్ వేస్ట్ అనేది నదుల దగ్గర, ఆ డ్యాంల దగ్గర ఆగిపోతాయి. కొన్ని మాత్రం ఓవర్ఫ్లో అయినప్పుడు పై పైనుంచి వస్తాయి, ఆ గేట్ల ద్వారా కూడా వస్తాయి. కానీ అంతర్గతంగా నీళ్లలో కలిసిపోయిన ఈ రకరకాల కెమికల్స్, ఎందుకంటే పరిశ్రమ వదిలిపెట్టే ఆ వెదజల్లే కాలుష్యం అంతా కూడా నదుల్లోకే వస్తున్నది. ఒకటి సాలిడ్ వేస్ట్ వస్తున్నది, రెండవది లిక్విడ్ వేస్ట్ వస్తున్నది.
నదుల్లో కాలుష్యాన్ని కట్టడి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలు పూర్తి స్థాయిలో ఫలితాలు ఇవ్వడం లేదు. చట్టాలు ఉన్నా అందులోని లొసుగులు, అమల్లో వైఫల్యం, నిర్లక్ష్యం, ఉదాసీనత వల్ల అవి ఏమాత్రం ప్రభావం చూపడం లేదు. ఫలితంగా నదులు కాలుష్య కాసారాలుగా మారుతున్నాయి. నదుల్లో కాలుష్యంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు వివిధ సంస్థలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నాయి. Water man of India Rajendra Singh నేతృత్వంలో దేశవ్యాప్తంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దేశంలోని నదులను వర్గీకరించి Indian Himalayan River Basin Council, Indian Peninsular River Basin కౌన్సిళ్లను ఏర్పాటు చేశారు. వాటి ఆధ్వర్యంలో వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు సద్గురు జగ్గి వాసుదేవ్ కూడా నదులను కాపాడుకుందామంటూ దేశవ్యాప్తంగా విస్తృతంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాలుష్య తీవ్రతను తగ్గించేందుకు నదులకు ఇరువైపులా రెండు కిలోమీటర్ల వరకు అడవిని పెంచే ప్రయత్నం చేస్తున్నారు.
అంటే మొదటి నుంచి కూడా చట్టాలు ఉన్నా కూడా కట్టుదిట్టమైన చట్టాలున్నా వాటిని అమలు చేయడంలో అన్ని ప్రభుత్వాలు కూడా విఫలమైనవి. అసలు అమలు చేయాలనే లక్ష్యం కానీ చిత్తశుద్ధి కానీ ఏ ప్రభుత్వాలకు లేవు. స్వాతంత్ర అనంతరం వచ్చిన ఏ ప్రభుత్వాలకు కూడా. నేను రాష్ట్రం తరఫున పాల్గొన్నాను, గజేంద్ర సింగ్ షెకావత్ గారు కేంద్రం తరఫున పాల్గొన్నారు. దేశం అంతా కూడా నదులు కాలుష్యమయమైపోయినాయి అనేది మనము ఎంత వద్దన్నా కూడా అది విస్మరించలేని వాస్తవం. దాన్ని మనం నివారించాలంటే ఈ ప్రభుత్వాలకు ముందు చిత్తశుద్ధి ఉండాలి. ప్రభుత్వాలకు చిత్తశుద్ధి రావాలంటే ప్రజా ఉద్యమాలు రావాలి.
నదుల్లో కాలుష్యం తగ్గించే దిశగా ప్రభుత్వాలు మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. కాలుష్యం ఏర్పడ్డాక నియంత్రించడం కంటే దాని బారిన పడకుండా ముందు జాగ్రత్త చర్యలే చాలా ముఖ్యమని అంటున్నారు. మురుగునీటిని శుద్ధి చేయకుండా నదుల్లో కలపరాదని, రసాయనాలు వ్యర్థాలు కలవకుండా చూడాలని చెబుతున్నారు. ఇదే సమయంలో నియంత్రణా వ్యవస్థలు పటిష్టంగా ఉండాలని, చట్టాలను కఠినంగా అమలు చేయాలని సూచిస్తున్నారు. ప్రజల పాత్ర అత్యంత కీలకమని, వివిధ సంస్థలు వారికి విస్తృత అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందని అంటున్నారు. నదిని తల్లిగా భావించే మన సంప్రదాయంలో ప్రజలు పూర్తి జాగరూకతతో వ్యవహరించాలని అంటున్నారు. జీవనానికి ఆధారమైన నది కాలుష్యం బారిన పడకుండా చూసుకోవలసిన అత్యవసర పరిస్థితి ఉందని, లేదంటే భవిష్యత్తులో మూల్యం చెల్లించుకోవలసి వస్తుందని హెచ్చరిస్తున్నారు.